శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విశుక్ర విషంగ వధ. సోదరుడైన మహారాక్షసుడు రణమున చచ్చుట విని, సేనల యొక్క యుద్ధమును కూడా విని భండాసురుడు సంతప్తుడై మిక్కిలి చింతించెను. అంత భండాసురుడు తన సోదరులకు విషంగ విశుక్రులను యుద్ధానికి పంపెను. వారిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండవారు, భండునిచే ఆజ్ఞాపించబడిన వారు. అట్టి విషంగ విశుక్రుల యుద్ధానికి మహోద్యమం చేసిరి. కనిష్ఠునితో కూడి మహాబలుడై యువరాజుకు విశుక్రుని ముల్లోకాలను అదరజేయి సేనయను అనుసరించెను. 400 అక్షౌహిణీ సేన విశుక్రుని ఆవరించి వచ్చుచుండెను. యువరాజైన విశుక్రుడు కూడా గొప్ప ప్రతాపం చే హెచ్చుచుండెను. 400 అక్షౌహిణీ సేన విశుక్రుని ఆవరించి వచ్చుచుండెను. ఉలూకుడు మొదలగు భండాసురుని మేనల్లులు కూడా మహోద్ధతులై బయలుదేరిరి. వారు భండాసురుని అక్కగు ధూమినియందు పుట్టినవారు. వారికి మామాగు భండాసురుడే అస్త్రశిక్షణమిచ్చెను. పరాక్రమాన తిరుగుచూ వారు సేనాధిపతులై బయలుదేరి పైకి ఎగసిన తమ ధనుష్టంకార ధ్వనితో 10 దిక్కులో మారుమోగించిరి. ఈ మేనల్లుడు తమ ఇరువురి మేనమామలకు అనగా విషంగ విశుక్రులకు ప్రీతిని కలుగజేసిరి. తమ తమ వాహనాలెక్కిరి. ప్రతి ఒక్కరూ గాఢమైన అహంకారాలతో ప్రకాశించిరి. తమ బరువైన ధనువుల నారులు లాగిరి. ఈ విధంగా వారు విశుక్రుని అనుసరించి వెడలిరి. యవరాజ్య ప్రభాచిహ్నములైన ఛత్రం చామరాలతో ప్రకాశించి ఏనుగునెక్కి విశుక్రుడు యుద్ధభూమిని చేరెను. అంత కలకలారావం చేయి సేనతో ఆవరించబడిన వాడై విశుక్రుడు ఒక గంభీరమైన భయంకరమైన సింహనాదం చేసెను. ఆ కలతతో కలత చెందిన మదితో శక్తులు సంభ్రమంతో విజృంభించినవి. వరుసలు గట్టి అగ్ని ప్రాకార వలయం నుండి బయలువెడలినవి. తమ తమ కాంతులతో ఆకాశమంతయు మెరుపులనిండినట్టుగా చేసిరి. రణోన్ముఖులై ఆకాశ మండలాన్ని ఎర్ర కమలంతో ఆవరించబడిన దాన్నిగా చేసిరి. అంతలో భండాసురుని తమ్ముల యుద్ధ దుర్మదులై శక్తులు వచ్చుట విని ఒక్కుమ్మడిగా మంత్రిని దండనాయకులతో యుద్ధం చేయవచ్చిరి. ఆ మంత్రిని దండనాయకులు శ్రేష్టములైన కిరిచక్ర రథాలను జ్ఞేయచక్ర రథంను అధిష్ఠించిరి. ఆ రథాలకు రాజచిహ్నాలైన గొడుగులు కలవారు, వీస్తున్న చామరాలను కూడా కలవు. అప్సరసులు వచ్చి వారి మహోదయములను గానం చేయుచుండిరి. విషంగ విశుక్రులతో యుద్ధం చేయుటకు లలితాదేవి ఆజ్ఞ చేత శ్రీచక్రరాజు రథం యొక్క రక్షణమున వినియోగించబడినది. రథంన కూర్చున్న దండనాథ అస్త్రములతో భయంకరమైన తక్కిన సైన్య సమూహాలను కూర్చి రణోన్ముఖి అయి ముందు బయలుదేరను. చేతి యొక్క ఒక వేలు చేత హలాయుధాన్ని తిప్పుచుండెను. మరొక హస్తంతో రోకలి వంటి ఆయుధాన్ని మాటిమాటికి తిప్పుచుండెను. ఆమె ముఖం పద్మం వలె ఉండెను. మేలిముసుగ్గా ధరించిన వస్త్రంలో నుండి సిగలో ఉన్న చంద్రకళ తలతల అని ప్రకాశించుచుండెను. యుద్ధాన శత్రువు కన్నా ముందే దెబ్బవేయనట్టు పరాక్రమంలో విజృంభించుచుండెను. ధనువు యొక్క నారీఢంకారంచే విశ్వంచే నింపుచుండెను.
అల్లిన జడలో చంద్రుడను చివరాకును అలంకరించి ఉండెను. మూడవ కన్ను సింధూర తిలక కాంతిని కలిగి ఉన్నది. చేయి మణికంఠ కణంతో సుందరమైన పద్మం వలె రమ్యమైనది. అమ్ముల పొది నుండి లాగిన బాణాన్ని చేత తిప్పుచుండెను. జయింపుము వర్ధిల్లుము అని మిక్కిలి సంతోషంతో అమృత వాక్కులతో నాట్యం చేయుచు దివ్యములను ఆశీర్వదించుచుండరి. గేయచక్ర రథశ్రేష్టం యొక్క చక్రపు టంచల ఘట్టనములు దానవ హృదయాలతో పాటు భూతలాన్ని చీల్చుచుండెను. అమర స్త్రీల పెక్కురు విశ్వమోహనమైన గీతిబంధంతో దండనాథ యొక్క లోకాతిశయ వైభవాన్ని గానం చేయుచుండరి. కల్పాంతకాలాన ఉద్వేలమైన సముద్రం వలె సమరమున విజృంభించు 8000 అక్షౌహిణీ సైన్యాన్ని దండనాథ లాక్కొని పోవుచుండెను. ఆమె యొక్క శక్తి సైన్య మండలాన్ని కొందరు బంగారు వన్నె గలవారు, కొందరు దానిమ్మ పండు రంగు కలవారు, కొందరు మేఘకాంతి కలవారు, ఇతరులు సింధూరపు వన్నె కలవారు, మరికొందరు కలిగొట్టు పువ్వు వలె ఎర్రనైన వారు, మరికొందరు కాచకాద్రిక అంబర్లు కలవారు, కొందరు శ్యామల వర్ణం కలవారు సుకుమారులు, కొందరు మణుల వలె ప్రకాశించువారు, కొందరు గారుత్మత మణుల వలె ప్రకాశించువారు, కొందరు విరుద్ధములైన పంచబాణాలతో మిశ్రితములైన శతకోటి కాంతులతో తమ దేహకాంతిని వ్యంజింపచేయువారు, కొందరు వివిధ ఆయుధాలు కలవారు. దండనీ సైన్యాన్ని వీరు అసంఖ్యాకులై కదిలిరి. ఓ అగస్త్య, మంత్రిని సేనానాయక యొక్క సైన్య సమూహం సన్నాహము భూష వేషాదులతో ప్రభావ లక్షణాలతో సద్గుణ శాలితలోను ఆశ్రిత రక్షణలోను రాక్షస సమూహ సంహారంలోను అందరిచే పూజించబడుటలోను మహారాజ్ఞికి ఎంత శక్తి కలదో దండనికి కూడా అంతటి సమస్త శక్తి కలదు. కానీ మంత్రిత్వానికై మహారాజ్ఞిచే ఇయ్యబడి ఆమె కరమున ఉన్న ఆమె ఆజ్ఞా ముద్రాంగులీయకం మాత్రం విశేషం. ఈ విధంగా మంత్రిని దండనాథుల సైన్యం ముందుకు కదలగా ఆ సైన్యభారంచే బీటల వారిన భూమి ఊయల ఊగెను. ఆ తర్వాత యుద్ధం వచ్చెను. అది దొమ్మి యుద్ధం, గగుర్పాటు కలిగించెను. దానివల్ల పైకి ఎగసిన ధూళి చేత సప్త సముద్ర జలాలన్నీ బురదగా అయినవి. గుర్రమునెక్కిన వారితో గుర్రమెక్కిన స్త్రీలు, రథమున ఉన్న వారితో రథమున ఉన్న స్త్రీలు, గజమును ఎక్కిన వారితో గజమెక్కిన స్త్రీలు, ఖడ్గమును ధరించిన వారితో ఖడ్గం ధరించిన పదాతి దళములు ఢీకొనిరి. దండనాథ విషంగునితో రణమున యుద్ధం చేసెను. విశుక్రునితో లాగిన మణిధనువు గల శ్యామాశక్తి యుద్ధం చేసెను. గుర్రం నెక్కిన ఉలూకజిత్తుతో గొప్ప యుద్ధం చేసెను. సంపదీశ పురుషునితో యుద్ధం చేయదలిచి దాన్ని పట్టుకొనెను. నకులుదేవి విషునితో యుద్ధం చేసెను. మహామాయ కుంతిపేషునితో యుద్ధం చేసెను. ఉన్మత్త భైరవి మలదునితో యుద్ధం చేసెను. లఘుశ్యామ కుసూరునితో యుద్ధం చేసెను. స్వప్నేసి మంగళుడు అను దైత్యరాజుతో యుద్ధం చేసెను. వాగ్వాదిని ద్రోణునితో తలపడెను. చండకాళి దుష్టుడైన కోలాటునితో యుద్ధం చేసెను. శక్తుల శత అక్షౌహిణీ సైన్యం క్రోధమూర్ఛితులైన రాక్షసుల అక్షౌహిణీ సైన్యంతో ఒకరినొకరు యుద్ధమును తలపడిరి. యుద్ధం జరుగుచుండెను. దుష్టుడైన విశుక్ర రాక్షసుడు శక్తిసేన వర్ధిల్లుచుండుటను తమ సేన తగ్గుచుండుట చూసెను. చూసి కోపాగ్నివిష్టుడై తన బరువైన ధనువులాగి సమస్త శక్తి సైన్యంపై తృషాస్త్రమును వదలెను. కారుచిచ్చు వలె మండిన ఆ దృశాస్త్ర శక్తిచే శక్తి సైన్యం మధించబడింది. అప్పుడు మూడవ యుద్ధ దినాన ఒక జాము గడిచెను. శక్తులు విశుక్రుడు వదిలిన తృషాస్త్రంచే వ్యాకులితులైరి. అప్పుడు శక్తులకు అతి తీవ్రమైన తృషాజ్వరం వచ్చెను. అది వారి ఇంద్రియ సమూహాలను క్షోభింపచేసింది. దవడల మూలాలను మిక్కిలి ఎండచేసింది. చిట్ట చివరకు చేతి నుండి ఆయుధాలు జారవిడిచి దేహములు భూమిపైకి పడినట్లు చేసినది. దప్పితో తప్పింపబడిన శక్తి సైన్యాన్ని చూసి ఆ మంత్రిని పోత్రినితో పాటు మిక్కిలి చింతించెను. అప్పుడు రథస్థితయే మహాభయం శంకిస్తున్న మంత్రినితో ఆ తృషాస్త్ర ప్రతీకార కర్మ విషయాన్ని రథగతమైన దండనాథ ఇట్లనెను: చెలి పోత్రిని, ఇది దుష్టుని యొక్క తృషాస్త్రమున వచ్చి పడింది. ఇది మన సైన్యాన్ని శిథిలం చేయుచున్నది. అయ్యో, ఇది విధి యొక్క క్రమం. ఎండిన తాలుమూలములు కలిగి విభ్రష్టమైన ఆయుధముల తేజములు కలిగిన శక్తుల మండలం యుద్ధమును ఉపేక్షించింది. ఎవరితో కూడా యుద్ధం చేయటలేదు, ఆయుధం ధరించటలేదు. ఓ చెలి, దవడల మూలముల నుండి ఎండిపోవుటచే మాట్లాడ అశక్తులైనారు. ఇటువంటి మనస్థితిని విని మహేశ్వరి ఏమి చెప్పునో? దానవులు అపకారం చేసినారు, దాని ప్రతీకార ఉపాయం చింతింపబడుగాక. ఓ పోత్రిని, 82,000 అక్షౌహిణీ సైన్యమందు దప్పితో బాధపడిన ఒక్క శక్తి కూడా లేదు. ఈ విధంగా శస్త్రాలను వదిలిన సేనను అవకాశంగా చేసుకుని రంధ్రంను చూసి అపహరించు స్వభావం కల దానవులు అయ్యో, బాణములతో మన సైన్యాన్ని చంపుదురు. ఈ విషయాల నీవు ఉపాయం చెయ్యాలి. నేను సమర ప్రయత్నం చేయుటకు నీవు ఉపాయం చెయ్యాలి. నీ రథం యొక్క ఒక భాగంన శీతమహాసముద్రుడున్నాడు. సమస్త శక్తుల దప్పికను ఆర్పుటకు ఆ శీత సముద్రాన్ని ఆదేశించము. చిన్న చిన్న పానీయాలు ద్రావట మొదలగు వానితో నీ శక్తుల దప్పి శాంతించదు. అదే మదిరా సింధువు శక్తుల సమూహాల దప్పిని శాంతింపచేయగలవు. కావున సమరోత్సాహమును కలగజేయ మహాత్ముడైన మదిరా సింధువును ఆజ్ఞాపించము. అది అందరి దప్పికను ఆర్పివేయగలదు, మహాబలాన్ని వర్ధిల్ల చేయగలదు అని చెప్పగా దండనాథ ఆ సదుపాయానికి సంతసించెను. చక్రేశ్వరి సుధాసింధువును పిలువుము అని దండనాథుని ఆజ్ఞాపించెను. ఆ సుధాసింధువు మత్తుతో అలసమై ఎర్రనైన కన్నులు కలవాడు, బంగారు వన్నె కలవాడు, పూలమాలలు అలంకరించుకున్నవాడు. అతడు దండనాథుకు నమస్కరించి ఆమె ఆజ్ఞను పరిపాలించెను. లేత సూర్యుని వలె ఎర్రనైన తనను అనేక విధాలుగా చేసెను. ఒకచోట చీకటి మానవలే నల్లనివాడు, ఒకచోట తెల్లని కాంతి కలవాడు. ఈ సింధురాజు వాయువుచే బహళీకృతుడై వ్యాపించి ఏనుగు తొండముల వంటి కోట్ల కొలది మధురధారలతను వర్షించెను. పుష్కలావర్తకము మొదలగు కల్పాంత కాలమేఘాలచే మధ్యన తడపబడుచున్నవాడై శక్తి సైన్యాన్ని పడెను. దాని గంధమును వాసన చూచినంత మాత్రాన చచ్చినవాడు సైతం జీవించి స్పష్టంగా లేచి నిలబడను.
దుర్బలుడు ప్రబలుడు అగును. కావున సురాసముద్రుడు వర్షించెను. పరార్ధ సంఖ్యకు మించిన మధుధారుల వరసలను తాగుచూ దప్పికతో బాధ చెందిన ముఖంతో శక్తులు లేచిరి. ఆ మధిర సముద్ర వర్షం దానవులపై పడకుండా ఆశ్చర్యకరి అయిన కదంబ వనవాసిని తన చురుకైన చేతులతో ప్రయోగించిన వేలకొలది బాణ సమూహాలతో శక్తి సైన్యాన్ని చుట్టూను ప్రాకార మండలం నిర్మించెను. ఆ పనితో ప్రయోగించిన వేలకొలది బాణ సమూహాలతో శక్తి సైన్యం చుట్టూ ప్రాకార మండలం నిర్మించెను. ఆ పనితో దేవతలందరూ ఆశ్చర్యపడ్డారు. ఇక శక్తులు బలోత్సాహములు పెంపొందించి వివిధములైన మదిరాధారలు నిర్మించెను. ఆ పనితో దేవతలందరూ ఆశ్చర్యపడి రుచికి స్వాదమునకు మనప్రీతికి అనుగుణంగా రణమధ్యాన మిక్కటంగా త్రాగుచుండిరి. మూడవ యుద్ధం రోజున 2 జాముల వరకు సురాసముద్రుడు ఎడతెగకుండా మధ్యధారలు వర్షించెను. మధ్యభేదములివి: గౌడి, పైష్టి, మాధ్వి, వరకాదంబరి, హైతాళి, లాంగలేయ, తాళజాత, సుర, కల్పవృక్షం నుండి పుట్టినది, దివ్యమైన అనేక దేశములందు పుట్టినవి, మంచి రుచి వాసన కలిగి సుఖమిచ్చినవి, ఐకుల పుష్పపు బకుల పుష్పపు వాసన కలిగి ధ్వని చేయుచు నురగతో ప్రకాశించినవి, కారం కలవి, తీపి పులుపు కలవి, శస్త్రముల దెబ్బలతో కలిగిన బాధలు పోగొట్టునవి, ఎముకలను అతుకునవి, రణమందు భ్రమను పోగొట్టునవి, చల్లనివి, చురుకైనవి, కొద్దిగా వెచ్చనవి, బాధలు పోగొట్టునవి, వరుణదేవుని పుత్రికలైన ఈ మద్యములు జయప్రదములు. నానా విధాలైన సురాధారులు మదిరాసముద్రుడు వర్షించెను. ఆ రణమున ఒక్కొక్క యోగిని శక్తి జాము వరకు ఐరావతమన ఏనుగు యొక్క తొండంతో సమానమైన సురాధారను ఎడతెగకుండా సంతోషంతో తాగెను. నోరు పైకి ఎత్తి ఆశతో కదులుచున్న నాలుక కలిగి సంతోషంతో మూసిన కన్నులు కలిగి శక్తుల మధురను బాగుగా తాగిరి. ఈ విధంగా సుధాంబుధి బహువిధ ధారాపాతముల చేయవచ్చి శక్తి సైనికులకు అందరికీ దప్పికను తీర్చి తన దివ్య రూపం పొందెను. ఆ సురా సముద్రుడు మరల దండనాథ వద్దకు వెళ్ళి నమస్కరించి ఆమెతో స్నేహపూర్వకమై గంభీరమైన ధ్వనితో ఈ మాటలనెను. దేవి మహారాజ్ఞి, దండమండల నాయక, ముగ్ధరూపమైన శక్తిసేను దాహం తీర్చి తృప్తి పరిచితిని. చూడుము, కొందరు శక్తులు గానం చేయుచు మధురంగా మొలనూలు ధ్వనించగా నాట్యం చేయుచున్నారు. నాట్యం చేయుచున్న వారి ముందర కొందరు తాళములు వేయుచున్నారు. కదులుతున్న సుందరములైన స్తనమండలములు కలిగి కొందరు శక్తులు నవ్వుచున్నారు. కొందరు ఆనందం చే మెల్లగా పోవుచు ఒకరిపై మరొకరు పడుచున్నారు. కొందరు పిరుదులపై జారుచున్న మొలనూలను వస్త్రములను కలవారు ఎగురుచున్నారు. కొందరు లేచి సన్నద్ధులై ఆయుధాలు లేకయే తిప్పుచున్నారు. ఈ విధంగా మదిరా సముద్రముచే చూపబడుచున్న ఈ శక్తులను చూసి మిక్కలి సంతసించినదై దండిని ఆ మదిరా సముద్రుని ఇట్లనెను: ఓ మధ్య సముద్రుడా, నీవు సహాయం చేసితివి, సంతసించితిని. ఇది దేవకార్యం, ఇది నిర్విఘ్నంగా చేయబడింది. ఈ తర్వాత నా అనుగ్రహాన్ని ద్వాపర యుగాన యజ్ఞాన యాజ్ఞికులను సోమపానం వలె మిక్కిలి ఉపయోగపడదవు. సమస్త దేవతలు మంత్రాల చేత పవిత్రమైన నిన్ను యాగమున తాగెదరు. మంత్రపూతమైన నిన్ను తాగటచే జనుల సిద్ధిని, బుద్ధిని, బలాన్ని, స్వర్గాన్ని, మోక్షాన్ని పొందెదరుగాక. మహేశ్వరి, మహాదేవుడు, బలరాముడు, భార్గవుడు, దత్తాత్రేయుడు, బ్రహ్మ, విష్ణువు వీరందరూ మహాజనులను నిన్ను తాగెదరు. యాగమును బాగా అర్చించబడ్డ నీవు వారికి సర్వసిద్ధి ఇచ్చెదవు. ఈ విధంగా వరమునిచ్చుటచే సురాసముద్రుడు సంతోషించి దండిని మరలా మంత్రిని యుద్ధం కొరకు తొందర పెట్టుచుండెను. శక్తులకు దానవులతో మరలా యుద్ధం జరిగెను. క్రొత్త కళ్ళుతో మత్తెక్కి ఎర్రని కన్నులు కలవారై శక్తులు తమ పెద్ద నవ్వులతో 8 దిక్కులను పర్వతములను పగలగొట్టుచు ఒకే విలాసంతో ఒక్కసారిగా రాక్షస మండలంపై పడిరి. అప్పుడు మత్తశ్రీల జలగు శక్తుల యొక్క రెండింటిచే రెండు ప్రకాశించినవి. మదరాగంతో నేత్రాలు ఎర్రనైనవి. రాక్షస రక్తంచే వారు ధరించిన శస్త్రాలు ఎర్రనైనవి. ఆ విధంగా శక్తి రాక్షసులకు తుమ్ముల యుద్ధం జరిగెను. తొట్రుపాటు పడుచున్న అక్షరములు గల వీరభాషలు కలవారై రణాన విజృంభించిరి. సమూహంగా గుండ్రని ఆకారం కలవారై చూసిన సర్వాంగ దృష్టులు కలవారై శక్తులు యువరాజు సైన్యాన్ని ధ్వంసం చేసిరి. దండిని 100 అక్షౌహిణుల సైన్యాన్ని చీల్చివేసెను. 150 అక్షౌహిణుల సైన్యాన్ని మంత్రిని నశింపచేసెను. అశ్వారూఢ మొదలగు వారు మదంతో ఎరుపెక్కిన కన్నులు కలవారై 150 అక్షౌహిణుల సైన్యాన్ని యమభవనాలకు పంపిరి. తురగారోహిణి యుద్ధంన వాడియైన బల్లెముతో ఉలూకజిత్తుని పరలోకానికి పంపెను. సంపత్కరి మొదలగు శక్తి దండనాధి నాయకులు పరుషంగా శత్రువుల ముఖాలను నిరోధించి చీల్చివేసిరి. సూర్యుడు అస్తమించు వరకు సమస్త సైన్యాన్ని చంపిరి. ఆ తర్వాత కోపశాలిని అయిన శ్యామల విశుక్రునితో పోరాడెను. దేవతల అస్త్ర ప్రత్యస్త్రములను భయంకరంగా వదులుచు మంత్రిని గొప్ప రణకృత్యాల్లో యుద్ధం చేసెను. ఆమె మహా తేజస్వి అయిన విశుక్రుని మిక్కిలి వాడి అయిన ఆయుధాలను బాణాలతో ఖండిస్తూ క్రమంగా అతని ధ్వజంను, రథసారథిని, ధనువు నారిని, ధనువును ఖండించెను. మండుచున్న అగ్నికాంతి గల బ్రహ్మ శిరోనామక అస్త్రంతో విశుక్రుని చంపెను. వాడను చూర్ణమైన ఆకారంతో పడెను. మహోద్ధత అయిన దండనాథ మహారాక్షసుడైన విషంగుని భయంకరమైన ముసలాయుధంతో మోదుచు యుద్ధం చేసెను. ఆ దుష్ట రాక్షసుడు యమదండం వంటి గదను ఎత్తి బాహువులతో మిక్కిలి భయంకరమైన యుద్ధం చేసెను. గదాయుద్ధాన ఒండర్లు తమ దేహాలను మర్దించుచుండిరి. తిరుగుచో భయంకర అట్టహాసాలు చేయుచుండిరి. అనేక గదాయుద్ధచారములను చేయుచుండిరి. తిరుగుచుండిరి, వేగముగా చుట్టుకొనుచుండిరి. ఒండర్లు దండముల దెబ్బలచే ఒకరినొకరు మూర్ఛిల్లునట్లు చేసుకొనిరి. ఆకాశం క్షోభిల్లునట్లు చేసెను. ఈ విధంగా దండని దానవ శ్రేష్ఠులు యుద్ధం చేసిరి. అర్ధరాత్రి వరకు యుద్ధం చేసి దండనాయక కోపించినదై విషంగుని చంప మొదలెడెను. ఆ తర్వాత ప్రోత్రుని విషంగుని శిరమున హలాయుధాన్ని తగిలించి లాగి ముసలాయుధంతో గట్టిగా శిరంపై మోదెను. తర్వాత ముసలాయుధపు దెబ్బతో విషంగ మహాసురుడు ప్రాణాలు వదలెను. చూర్ణమైన రథంతో పాటు భూమిపై పడెను. ఈ విధంగా మంత్రిని దండనాయకులు విషంగవధ అను మహా కార్యం చేసి తక్కిన రాత్రిని గడుపుటకు అచ్చటి శిబిరానికి చేరిరి. ఓం శాంతి శాంతి శాంతి.